అందరికీ నమస్తే. మనం రాజాసాబ్ మూవీకి సంబంధించినటువంటి టికెట్ చూస్తూ ఉన్నాం. Maitri K P S Aditya theatre Khammam, the Raja Saab Telugu movie, Friday balcony తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు రిలీజు, రెండు యాభై ఐదు షో ఇది. బాల్కనీ రేట్ రెండు వందల మూడు వందల రూపాయలు. నెంబర్ ఆఫ్ టికెట్స్ ఒక ticket, E twenty two line, amount total మూడు వందల రూపాయలు. కింద కూడా అంతే ఉంది, మైత్రి కేపీఎస్ ఆదిత్య థియేటర్ ఖమ్మం అనేది. So the Raja Saab Telugu movie Friday తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు రెండు యాభై ఐదు పైది అంతవరకు ఓకే. దాని తర్వాత ఇందులో బాల్కనీ నెట్ రెండు వందల నలభై ఒకటి, టీఎంసీ ఐదు రూపాయలు, సిజిఎస్టీ సెంట్రల్ జిఎస్టీ ఇరవై ఏడు ఇరవై ఏడు రూపాయలు, స్టేట్ జిఎస్టీ ఇరవై ఏడు రూపాయలు. సో ఇది పరిస్థితి. దాని తర్వాత నెంబర్ ఆఫ్ టికెట్స్ ఒకటి, seat number E twenty two, rate of per ticket మూడు వందల రూపాయలు బాల్కనీకి సంబంధించి. B K G info amount three hundred nine తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఒకటి ఇరవై రెండు తీసుకున్న ticket. Please check your ticket before leaving the counter, no refund once ticket bought. అంటే ఇది కామన్గా ఉండేదే ఇది. సో పెద్దలారా మిత్రులారా, ఇది పరిస్థితి. మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయండి. సో సంక్రాంతి పర్వదినం సందర్భంగా ఈ మూవీ రిలీజ్ అయింది. సో ఇది పరిస్థితి మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి. అంటే G S T, state G S T, central G S T ఎన్నో ఇందులో ఇంక్లూడ్గా, అందుకోసం ఈ వీడియో తీశాను మీకోసం. అంటే ప్రతి పైసా కూడా ప్రభుత్వం ఇచ్చేటువంటి జీతాలు, వెల్ఫేర్ స్కీమ్స్ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ప్రజలు రూపాయి రూపాయి ఉప్పు మీద, పప్పు మీద, చింతపండు మీద, మన సినిమాకి వస్తే సినిమా థియేటర్ ట్యాక్స్ మీద ఉన్న ఇవన్నీ. సో ఈ ప్రజల డబ్బులు ఎవరు అవినీతి చేసేయి, ఎవరు జీతాలు ఇచ్చేయి, ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు తీసుకునేది మన డబ్బుల నుంచేగా. ఈ డబ్బులే సినిమా థియేటర్లు, ఉప్పు, పప్పు, చింతపండు, మంచి నూనె, మన నిత్యావసర వస్తువుల డబ్బులు, ఇవన్నీ మన డబ్బులే మనకి ఇస్తున్నారు. కొంతమంది రాజకీయ నాయకులు, కొంత కొంతమంది అవినీతి అధికారులు సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. మనం కట్టే ట్యాక్సులు ఇవన్నీ ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా, మూడు వందల రూపాయల టికెట్లో రెండు వందల నలభై ఒకటి నెట్, టీఎంసీ ఐదు రూపాయలు, జీఎస్టీ సెంట్రల్ జీఎస్టీ ఇరవై ఏడు రూపాయలు, స్టేట్ జీఎస్టీ ఇరవై ఏడు రూపాయలు. ఇది పరిస్థితి. సో ప్రజలు కట్టిన పన్నులతోని ప్రభుత్వాలు నడుస్తాయి. మనం ప్రభుత్వ బ్యాంకు పోయినా, ప్రభుత్వ హాస్పిటల్ పోయినా, ప్రభుత్వ విద్యా సంస్థలు పోయినా మన మన ట్యాక్సులు కట్టిన డబ్బులతోనే ప్రభుత్వాలు నడిపిస్తూ ఉన్నారు. ఇది పరిస్థితి పెద్దలారా మిత్రులారా. సో ఏదో ముఖాలన్నీ పేలిపోతుంటే ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసే వాళ్ళు ఏదైనా సమాచారం అడిగితే, సో ఇది పరిస్థితి. వేలకు వేలు లక్షలకు లక్షల జీతాలు తీసుకుంటూ మనం ఏదైనా సమాచారం కోసం పోతే వాళ్ళు ఏదో కొంపలో దొంగతనాల కోసం పోయినట్టుగా మాట్లాడుతూ ఉంటుంటారు, పట్టించుకోరు, మొఖాన పేలాలెగుతూ ఉంటాయి. ప్రభుత్వ రంగంలో పనిచేసే ఉద్యోగస్తులకు సంబంధించి, ప్రభుత్వ అధికారులకు సంబంధించి. సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయని తెలియజేస్తా ఉన్నాను. సో పాలక వర్గాల జీతాలు కూడా ఎమ్మెల్యే, ఎంపీ, రాజ్యసభ, లోక్సభ, అదేవిధంగా ప్రభుత్వ ప్రజా గ్రామ సర్పంచ్కి ఆరు వేల ఐదు వందలు, ఏడు వేల ఐదు వందలు, జెడ్పీటీసీకి పదమూడు వేలు, పద్నాలుగు వేలు, ఎంపీపీకి పదమూడు వేలు, పద్నాలుగు వేలు, జిల్లా పరిషత్ చైర్మన్కి లక్ష రూపాయలు, ఎమ్మెల్యేకి ఐదు లక్షలు, టీఎల్డిఏలు, ఎంపీకి జీతాలు, వాళ్ళ టీఏడిఏలు, ఇవన్నీ కూడా మనం ఇట్లా ట్యాక్సులు కట్టిన డబ్బులు అనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వివిధ రూపాల్లో కడుతున్నాం. ఇప్పుడు సినిమా టికెట్ ఉంది కాబట్టి సినిమా టికెట్ పాయింట్ నుంచి చూపిస్తున్నాను. అదేవిధంగా మిగతా సందర్భాల్లో కూడా వివిధ సందర్భాల్లో మనం రోజువారీగా ఉప్పు మీద, పప్పు మీద, చింతపండు మీద కాకుండా ఇంకా వివిధ సందర్భాల్లో కూడా మనం ట్యాక్సులు కడతా ఉంటుంటాం. సో వాటికి సంబంధించి ఇది సందర్భం వచ్చిందిగా ఇది చూపిస్తున్నాను. మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి పెద్దలారా, మిత్రులారా. నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్.